Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Labour కోడ్లను అమలు చేసి కార్మికుల హక్కులను కాలరాయాలని చూస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి, కార్మిక హక్కులు సాధించడానికి జూలై పదవ తేదీన నిర్వహిస్తున్న డిమాండ్స్ డేని జయప్రదం చేయాలని కోరుతూ Centre of Indian Trade Unions C I T U కార్మికులకు పిలుపునిచ్చింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో బుధవారం సిఐటియు జిల్లా కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు జి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, కార్మికుల పాలిట శాపంగా మారే అత్యంత ప్రమాదకరమైన లేబర్ కోడ్ను అమలు చేసే ఉత్తర్వులను జారీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధపడుతోందని, ఈ విధానాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని హెచ్చరించారు. దీంతో పాటు మరో తొమ్మిది డిమాండ్స్ను ఆయన తెలియజేశారు. తమ డిమాండ్ల సాధనకై జూలై పదిన దేశవ్యాప్తంగా తలపెట్టిన డిమాండ్స్ డేను విజయవంతం చేయాలని ఆయన కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి నూకల బలరాం, కోశాధికారి కె కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు దుర్గాప్రసాద్ అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సిఐటియు జిల్లా అధ్యక్షులు. ఈరోజు అసంఘటిత కార్మికులు చాలా పని లేక, ఉపాధి లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన జిల్లాలో కోనసీమ ప్రాంతంలో కొబ్బరి ఒలుపు కార్మికులు మేము సర్వే చేసినప్పుడు ముప్పై వేల మంది కార్మికులు ఉన్నారు. వీరందరూ కూడా కొన్ని ప్రాంతాల్లో చెరువులు, కొబ్బరి తోటలన్నీ కూడా చెరువులు చేసేసి కొబ్బరి తోట కార్మికులు ఉపాధి లేకుండా పోయింది. అందుకని వీళ్ళందరూ కూడా కేరళ, తమిళనాడు ప్రాంతానికి వలస వెళ్ళే కార్మికులు. అక్కడ వలస వెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రమాదం జరిగితే ఎవరూ పట్టించుకునే పరిస్థితి కనబడుతూ ఉంది. అందుకని వీళ్ళందరికీ కూడా ప్రత్యామ్నాయంగా కొబ్బరి కార్మికులకి కొబ్బరి పీసు పరిశ్రమ ఇక్కడ కేరళ విధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేయాలని కార్మిక శాఖ మంత్రిని ఇప్పటికీ మేము కోరడం జరిగింది. ఆ విధంగా చర్యలు తీసుకోవాల్సింది మేము కోరుతా ఉన్నాం. అలాగే బిల్డింగ్ కార్మికులకు సంబంధించి వెల్ఫేర్ బోర్డుని గతంలో ప్రభుత్వం, ysrcp ప్రభుత్వం ఆపివేసింది. దాన్ని వెంటనే ఇమీడియట్గా దాన్ని కొనసాగించడానికి, అలాగే ముప్పై మూడు రకాల పనిచేసే కార్మికులందరూ కూడా వెల్ఫేర్ బోర్డు ద్వారా మెటర్నెట్ లీవ్లు కానీ, డెలివరీ కానీ, మ్యారేజ్ కానీ క్లెయిములు త్వర త్వరగా ఇమీడియట్గా గతంలో మూడు కోట్లు పెండింగ్ ఉంది, అవన్నీ కూడా త్వరగా కార్మికులకు విడుదల చేసి పంపిణీ చేయాలని, అలాగే ముఠా కార్మికులు కానీ, అలాగే ఆటో కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అందట్లేదు. అదే టాక్సీ కార్మికులు కూడా కారు ఉందని వాళ్ళకి సంక్షేమ పథకాలు అందట్లేదు. వాళ్ళందరూ కూడా జీవనోపాధి కోసం వాళ్ళు ఏదో వెహికల్ కొనుక్కి తిప్పుకున్నారు తప్ప వాళ్ళందరూ కూడా ఉన్నవాళ్ళు కాదు. ఆ విధంగా ప్రభుత్వం గత చేసిన ప్రభుత్వం తప్పులు ఈసారి ఈ ప్రభుత్వంలో చేయకుండా కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
నా పేరు నూకల బలరాం, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిని. దేశవ్యాప్తంగా రేపు పదవ తారీఖున జరిగే డిమాండ్స్ డేని విజయవంతం చేయాలని ప్రతి మండలంలో కూడా కార్మికులందరూ కూడా ఆ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మెమోరాండం ఇవ్వాలని చెప్పని పిలుపునిస్తున్నాం. ఏదైతే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఉందో ఈ నలభై ఎనిమిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా తీసుకొచ్చింది, వాటిని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా స్కీమ్ వర్కర్లు కానీ కార్మికులందరికీ కూడా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని, గతంలో వచ్చే ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయాలని చెప్పని, అదేవిధంగా ఇసుక ర్యాంపుల్లో ఇసుక లోడింగ్ లేక ముప్పై ఎనిమిది మంది కార్మికులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వెంటనే వాటి మీద చర్య తీసుకుని ఆ యొక్క ఇసుకని వచ్చే విధంగా ప్రజలందరికీ తక్కువ రేటుకి అందే విధంగా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇసుక ర్యాంపుల్లో లోడింగ్ మిషనరీతో చేస్తున్నారు. అలా కాకోకుండా మ్యాన్ పవర్తో లోడింగ్ చేసి కార్మికులందరూ కూడా పని కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ ఉద్యోగాలు లేక యువకులందరూ కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కల్పన కూడా కల్పించాలని చెప్పని, ఏదైతే ఈ రోజున స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేయమని చెప్పని కేంద్ర ప్రభుత్వం చెబుతూనే మంత్రి అయిన కిషన్ రెడ్డితో మేము దాన్ని వెంటనే ప్రైవేటీకరణ చేస్తామని చెప్పిస్తున్నారు. ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
నా పేరు కృష్ణవేణి, నేను సిఐటియు జిల్లా కోశాధికారిని. రేపు జూలై పదో తేదీన దేశవ్యాప్తంగా డిమాండ్స్ డేని జయప్రదం చేయాలని చెప్పి స్కీమ్ వర్కర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ASHA, anganwadi, mid day meal, contingent వర్కర్లు, డ్వాక్రా యానిమేటర్లు ఈ రంగాల్లో స్కీమ్ వర్కర్లు అనేక మంది పనిచేస్తూ ఉన్నారు. మన జిల్లాలో దాదాపు పదిహేను వేల మంది స్కీమ్ వర్కర్లు ఉన్నారు. అయితే వీళ్ళకి కనీస వేతనాలు లేవు, కనీసం ఉద్యోగ భద్రత లేదు, ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఊడిపోతాయో తెలియని పరిస్థితి. దాదాపు రెగ్యులర్ రెగ్యులర్గా జీతం అనేది లేదు. ఒకటో తారీఖు జీతం వేస్తామని చెప్పి అనేక ప్రభుత్వాలు హామీలు ఇచ్చినప్పటికి కూడా జీతం అనేది ఇప్పటికి కంటింజెంట్ వర్కర్లు అంటే స్కూల్ ఆయాలకి మూడు నెలల నుంచి జీతం పెండింగ్ ఉంది. వాళ్ళు వెంటనే జీతాలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా కొత్త ప్రభుత్వం వస్తే మా సమస్యలు పరిష్కారం చేస్తా చేస్తారని చెప్పి ఆశించి ఉద్యోగులు, కార్మికులు అందరూ కలిపి ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశారు. కానీ ఈరోజు అనేక చోట్ల స్కీమ్ వర్కర్లను తొలగిస్తూ ఉన్నారు. అది ఆశా వర్కర్లు అవనివ్వండి, అంగన్వాడీ అవనివ్వండి, లేదా కంటింజెంట్ వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు వీళ్ళు. కానీ ఈరోజు తెలుగుదేశం వాళ్ళని మేము వేసుకుంటాము అని చెప్పి వాళ్ళని తొలగించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం వేసేటట్టుగా మీరు వ్యవహరించొద్దని చెప్పి వాళ్ళ పొట్ల కొట్టడానికి వీల్లేదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తక్ష
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.